ఇదిగోండి, first high neck blouse cut చేయాలంటే ఎక్కడ నార్మల్ బ్లౌజ్ తోటి హై నెక్ బ్లౌజ్ నేర్పించండి మేడం అంటే నేను చెప్తున్నాను సింపుల్గా హై నెక్ బ్లౌజ్ కటింగ్ విధానం. ఫస్ట్ మనం ఎలాగైతే నార్మల్గా బ్లౌజ్ కటింగ్ పెడతామో హైట్ పెట్టుకోండి. ఇదిగోండి హైట్, కింద కుట్టు పైన కుట్టు పెట్టేసుకున్నామా. సెకండ్ పాయింట్ వచ్చేసి ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకొని, ఇదిగోండి ఓన్లీ బ్యాక్ పార్ట్ పట్టుకొని ఇలా చుట్టుకొలత పెట్టేటప్పుడు చాలామంది ఏం తప్పు చేస్తున్నారు, ఇక్కడ 1 ఇంచ్ వదలట్లేదు, ఇట్లనే పెట్టు, 1 ఇంచు వదిలిపెడతలేరు. వదిలేసి పెట్టినాం అనుకోండి ఎగ్జాక్ట్గా పక్కల కుట్లు చుట్టుకొలత. నెక్స్ట్ వచ్చేసి ఇది కొలవద్దు, ఫస్ట్ సెకండ్ పాయింట్ కరెక్ట్ కదా. థర్డ్ పాయింట్ అనేది మనం దీంట్లో ఏమి కొలవద్దు, ఏం కొలవాలంటే ఉక్సు పట్టి దగ్గర మెజర్ చేయాలి. ఉక్సు పట్టి ఉంది కదా, ఈ ఉక్సు పట్టి చంక వరకు ఎంత వస్తుంది అని క్లారిటీగా మనం తెలుసుకోవాలి. ఇక్కడ నుంచి ఉక్సు పట్టిగా చూడు, ఇక్కడ పెట్టు, ఇలాగా ఉక్సు పట్టి దగ్గర నుంచి చంక భాగం వరకు. ఉక్సు పట్టి దగ్గర అంటే కూడా వాళ్ళకి ఎటా అని అర్థమవుతలేదు. ఉక్సు పట్టి దగ్గర నుంచి చంక వరకు ఇలా మెజర్ చేసి ఇక్కడ ఒక మార్క్ చేయండి. ఇది నేర్చుకునే వాళ్ళకు నేను చెప్పే విధానంలో ఒక అమ్మాయి 20 డేస్ వస్తుందన్న, 20 డేస్ క్లాస్ అయిపోయి నార్మల్గా హైనెక్ క్లాస్కి వచ్చింది అన్నట్టు. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక్కసారి బ్లౌజ్ పక్కకు పెట్టుకొని టేప్ తీసుకోండి. టేప్ తీసుకొని చంక భాగంలో మనం పెట్టుకున్న ప్లేస్ నుంచి ఈ భాగం వరకు అంటే ఉక్సు పట్టి ప్లేస్ వరకు మనకి ఎంత వచ్చింది మెజర్ మనం కొలుచుకోవాలి. ఎంత వచ్చింది, 9.5 వచ్చింది. ఈ 9.5ను బేస్ చేసుకొని మనం షోల్డర్ డిసైడ్ చేసుకోవాలి. 9.5 వచ్చిందంటే పెద్ద సైజు, పెద్ద సైజు కాబట్టి వాళ్ళ షోల్డర్ ఎంత ఉంది, ఒకవేళ మనకు మనిషి అవైలబుల్ ఉంటే వాళ్ళ షోల్డర్ కొలుసుకోవాలి. షోల్డర్ కొలుసుకుంటే మాకు 17 ఇంచులు వచ్చింది. 17 ఇంచుల 1 ఇంచు తగ్గించండి, తగ్గించి 16 ఇంచులు. 16 ఇంచుల షోల్డర్ డబుల్ చేయండి ఫోల్డ్. 16 ఇంచులను మనం ఇది రెండు భాగాలు పెట్టి కట్ చేస్తున్నాం కాబట్టి డబుల్ ఫోల్డింగ్లో ఒక 1 ఇంచు తీసేసి ఇలా 8 ఇంచులకు పెట్టండి. ఇలా 8 ఇంచులు పెట్టినప్పుడు నెక్స్ట్ వెంటనే ఇక్కడ షోల్డర్ కింద భాగం చంక భాగం అంటారు, షోల్డర్ కింది నుంచి చంకకు వచ్చే భాగము 8 ఇంచులు పెట్టేయాలి వెంటనే. ఎందుకంటే షోల్డర్ ఎంత ఉంటుందో చంక డౌన్ అంత ఉంటుంది. ఇదిగోండి, ఇదిగో షోల్డర్ మొత్తం ఎంత 8, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చంక భాగం కూడా 8. ఇది డిసైడ్ చేయగానే ఫస్ట్ బాక్స్లో వేసేసుకోండి. వేసుకొని ఈ కింద నుంచి వచ్చిన పక్కల కుట్ల ఫస్ట్ పాయింట్ను 9 ఇంచుకు, సెకండ్ ఖర్చు సెకండ్ లైన్కి ఇలా కలిపేసినామా. కలిపిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఈ మొత్తం షోల్డర్లో నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్క రకం తొడుతారు. కొంతమంది ఫీట్ సన్నగా తొడుతారు, కొంతమంది ఫీట్ లావు తొడుగుతారు. మనకి ఇక్కడ బేస్ వచ్చేసి కొంచెం ఫీటు 4.5 పెట్టుకొని 3.5 నెక్ పెట్టినాను చూడండి. 4.5 ఫీట్ పెట్టేసిన అంటే భుజము, నెక్ వచ్చేసి 3.5 పెట్టేసిన, 3.5 4.5 పెట్టి మళ్ళీ నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్ పెట్టిన. ఇగో నెక్ డౌన్ వచ్చేసి 3 ఇంచెస్, 3 ఇంచెస్ పెట్టి ఇలా డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఈ చంక రౌండ్ కూడా ఎలా డ్రా చేయాలి, ఈ చెస్ట్ పాయింట్ను మనం టార్గెట్ చేసుకొని ఈ చెస్ట్ పాయింట్ పాయింట్లా వేసుకొని రౌండ్ స్కేల్ తోటి ఈ స్కేల్ తోటి ఇలాగా పాయింట్ అనేది మనకి టచ్ అవ్వాలి. ఇలాగా టచ్ అవుతూ డ్రా చేయాలి. మళ్ళీ ఇక్కడ ఎంత పెట్టాలి, 1 1.5 ఇంచా అన్నది అవసరం లేదు. మనం ఒక లైన్ వేసుకొని బేస్ వేసుకోవాలి, చెస్ట్ పాయింట్ని బేస్ వేసుకొని ఇట్లా డ్రా చేస్తే కరెక్ట్ వస్తుంది అన్నట్టు. మీకు అది కన్ఫ్యూజ్ కాదు. మళ్ళీ ఇక్కడ ఎంత పెట్టినాము ఇక్కడ అంతా ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం వస్తుంది. అది చేసిన తర్వాత ఇక్కడ పాయింట్ అనేది ఇది మిస్ చేయొద్దు. హై నెక్ దాంట్లో కంపల్సరీ ఒక పాయింట్ అంత అంటే 2 పాయింట్లు పావు ఇంచు డౌన్ చేయాలి షోల్డర్ దగ్గర. ఇలా డౌన్ చేసి డ్రా చేస్తే మనకు భుజం అనేది కరెక్ట్గా కూర్చుంటుంది ఈ ప్లేస్. నెక్స్ట్ ఇదంతా కరెక్ట్ వేసిండ్రు మీరు. కరెక్ట్ వేసిన తర్వాత ఇక్కడికి వచ్చేసరికి నేను నార్మల్ బ్లౌజ్ చూపించిన కదా ఇంతవరకు షోల్డర్ మిడిల్లో మడత పెట్టి కుట్టేయండి రమ్మ డాట్లు అని చెప్పిన, కానీ ఈ హై నెక్కు అలా చేయొద్దు. ఇక్కడ నుంచి 4 ఇంచులు తీసుకోవాలి. ఇక్కడ నుంచి 4 ఇంచులు తీసుకోవాలి. తీసుకొని పొడవు ఎంత తీసుకోవాలి, హై నెక్ కంటే 5 ఇంచులు తీసుకోండి. ఎగ్జాక్ట్గా పొడవు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువ తీసుకోండి. అంటే 5 ఇంచుల పొడవు తీసుకొని ఈ ప్లేస్ నుంచి 4 ఇంచులు తీసుకోండి. ఎగ్జాక్ట్గా డాట్ వస్తుంది. అప్పుడు బ్లౌజ్ నార్మల్గా డీప్ నెక్ పెట్టేటప్పుడు నేను ఈ మిడిల్ నుంచి పెట్టమన్నా కదా అని మళ్ళీ మిడిల్ నుంచి పెట్టిండ్రు అనుకోండి, ఈ పక్కల కుట్లకు దగ్గరకు వచ్చేస్తే డాట్లు, అలా మనకు ఫినిషింగ్ కుదరదు అన్నట్టు బ్లౌజ్. ఓకే ఫ్రెండ్స్, మరి మీకు వీడియో ఇదంతా చూడండి. ఓన్లీ బ్యాక్ పార్ట్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం ఇది హై నెక్ అంటే మరి ఏదో ఇంకేముంటుందో, ఏం కట్ చేయాలో ఏం స్టిచ్ చేయాలో అంటారు కదా, అలాంటిది ఏముండదు. ఇంత సింపుల్గా బ్లౌజ్ కటింగ్ విధానం చూసేయండి, కట్ చేసేయండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వాళ్ళు కూడా ఇదే విధంగా చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూపి ఒకసారి అందరు నేర్చుకునే వాళ్ళే. ఫస్ట్ బేస్ వాళ్ళు 15 డేస్ బేస్ వాళ్ళేమో మనకు నార్మల్గా నార్మల్ బ్లౌజ్ కట్ చేసుకుంటారు. 20 డేస్ వచ్చిన అమ్మాయి ఏమో హై నెక్కి వచ్చింది. మీకు మొత్తం 1 మంత్లా బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ నేర్పించేస్తున్నా, అంటే ఫుల్ క్లారిటీగా పైపింగ్తో సహా. మీరు కూడా నేర్చుకోవాలంటే ఈ క్లాసు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, క్లాస్లో జాయిన్ అయిపోయండి. Okay, bye.